Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రాష్ట్ర ఆర్థిక మంత్రి భరోసా. వారు పడిన కష్టాలు గుర్తున్నాయి. కీలక ప్రెస్ మీట్ విడుదల. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు రాష్ట్ర ఆర్థిక మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ భరోసా. కీలక ప్రెస్ మీట్లోని ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ప్రభుత్వం కీలక హామీ ఇచ్చింది. ప్రతి నెల 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు చెల్లిస్తున్నట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. ఇదే సమయంలో రాష్ట్రం ఎదుర్కొంటున్న భయంకరమైన ఆర్థిక సంక్షోభం నుంచి గత ప్రభుత్వం మిగిల్చిన అప్పుల గురించి ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు రాష్ట్ర వాస్తవ పరిస్థితికి అద్దం పడుతున్నాయి. 1వ తారీఖునే జీతాలు, పెన్షన్లు చెల్లించేందుకు మేము కట్టుబడి ఉన్నాం. సాంకేతిక కారణాల వల్ల ఎవరికో ఒకరికి ఆలస్యం జరగవచ్చేమో కానీ ప్రభుత్వ విధానపరంగా నెల మొదటి రోజున జీతాలు, పెన్షన్లు చెల్లింపు ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. గతంలో జరిగిన ఆర్థిక విధ్వంసం వల్ల 1-2 రోజులు జీతాల చెల్లింపు ఆలస్యమైనా మా ప్రభుత్వ చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదు అని ఆయన భరోసా ఇచ్చారు. ఇక రెండవది, ఆర్థిక వ్యవస్థను గాల్లో పెట్టడమే మా లక్ష్యం. గత ప్రభుత్వం సృష్టించిన ఆర్థిక విధ్వంసం నుండి రాష్ట్రాన్ని బయటపడేయటం అంత సులువు కాదు. ఆర్థిక వ్యవస్థను గాల్లో పెట్టడానికి కనీసం ఏడాదిన్నర నుంచి 2 ఏళ్ల వరకు సమయం పడుతుంది. ఇప్పటికే ఆ పనిని ప్రారంభించాం. ఆర్థిక వ్యవస్థ త్వరలోనే గాడిలో పడుతుందని మేము దృఢంగా నమ్ముతున్నాం అని ఆయన తెలియజేశారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సంచలన నిజాలు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై పయ్యావుల కేశవ్ కొన్ని దిగ్భ్రాంతికరమైన వాస్తవాలను బయటపెట్టారు. రాష్ట్రానికి వస్తున్న ఆదాయంలో 99% జీతాలు, పెన్షన్లు చెల్లింపులు చేయడానికే సరిపోతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. గత 5 ఏళ్లలో అయితే ఒకానొక సంవత్సరంలో ఇది 107%కి చేరింది. అంటే మన ఆదాయానికి మించి అప్పు చేసి జీతాలు, పెన్షన్లు చెల్లించాల్సిన పరిస్థితి అప్పట్లో ఏర్పడింది. ఇది మేము ప్రాథమికంగా అంచనా వేశామని తెలిపారు. తెలంగాణతో పోలిక భారీ వ్యత్యాసం. మనం విడిచిపోయిన సోదర రాష్ట్రమైన తెలంగాణలో జీతాలు, పెన్షన్ల ఖర్చు వారి ఆదాయంలో 40 నుండి 50% మాత్రమే ఉంది. మన రాష్ట్రంలో మాత్రం ఈ వ్యత్యాసం రెట్టింపు స్థాయిలో ఎందుకుంది? దీనికి కారణాలు ఏమిటి? విభజన సమయంలో ఉద్యోగులు మనకు ఎక్కువ వచ్చారా లేక అనవసరమైన పోస్టులు సృష్టించారా అనే అంశంపై లోతైన అధ్యయనం చేయాల్సి ఉంది. ఇక ఉద్యోగ సంఘాల విమర్శలపై స్పందన, ఉద్యోగులకు భరోసా. కొందరు ఉద్యోగ సంఘ నాయకుల విమర్శలపై మంత్రి ఘాటుగా స్పందిస్తూనే ఉద్యోగులపై ప్రభుత్వానికి ఉన్న బాధ్యతను గుర్తు చేశారు. ఏ ఉద్యోగ సంఘం నేత ప్రెస్ మీట్ పెట్టారో నాకు తెలుసు.
వెంకట్రామరెడ్డి గారు సహజంగానే వైసీపీకి అనుకూలంగా ఉంటారు. ఆయనకు జీతం ఎప్పుడు పడుతుందో నాకు తెలియదు, కానీ మేము రాష్ట్రాన్ని ఇంతటి సంక్షోభం నుండి బయటపడేయడానికి ప్రయత్నిస్తుంటే ఆషామాషీగా విమర్శలు చేయటం తగదు అని ఘాటైన చురక అంటించారు. ఉద్యోగులు పడిన కష్టాలు మాకు తెలుసు. గత 5 ఏళ్లలో ఉద్యోగులు పడిన కష్టాలు, వారి ఆవేదన మాకు గుర్తున్నాయి. ఆ కష్టాలు, ఆవేదన వెంకట్రామరెడ్డి గారు పడ్డారో లేదో నాకు తెలియదు, కానీ ఉద్యోగులు మాత్రం ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారు కూడా ఈ రాష్ట్ర పౌరులే. ఈ రాష్ట్రం బాగుండాలని వారు పడిన తపన కూడా మాకు తెలుసు. వారికి అండగా నిలబడటానికి ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నిస్తోంది అని ఉద్యోగులకు భరోసా ఇచ్చారు. ప్రస్తుతానికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆక్సిజన్ మీద నడుస్తుంది. రాష్ట్రం సొంతంగా నిలదొక్కుకోవాలని మంత్రి స్పష్టం చేశారు. మన సమస్యలకు మనమే పరిష్కారం వెతుక్కోవాలి. ఈ భారాన్ని రాత్రికి రాత్రే పరిష్కరించలేం. కానీ ఉద్యోగుల సమస్యల పట్ల ప్రభుత్వం కట్టుబడి ఉంది. వారి హక్కులను కాపాడుతాం. వారి సహకారంతోనే రాష్ట్రాన్ని మళ్లీ అభివృద్ధి పథంలో నడిపిస్తాం అని పయ్యావుల కేశవ్ కీలక ప్రెస్ మీట్లో ఉద్యోగులను ఉద్దేశించి ఈ విధంగా తెలియజేసి, ఈ పెండింగ్ బకాయిలన్నీ కూడా త్వరలోనే చెల్లిస్తామని ఆయన ఈ సందర్భంగా ప్రెస్ మీట్లో తెలియజేశారు.